ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము ఇరవై రెండవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరదూషణులు పదునాలుగు వేల రాక్షసులతో జనస్థానము నుండి పంచవటికి బయలుదేరుట అనే కథగా వింటారు. శూర్పణఖ ఆ విధంగా రాక్షసుల మధ్య అవమానించగా శూరుడైన ఆ ఖరుడు చాలా ఉగ్రుడై అతి పౌరుషమైన వచనాన్ని ఈ విధంగా పలికాడు. శూర్పణఖ, నీకు జరిగిన అవమానం వలన నాకు తీవ్రమైన కోపం కలిగింది. అతి తీవ్రమైన ఉప్పు నీటిని తాగి ఇముడ్చుకొనుట ఎంత కష్టమో ఈ కోపాన్ని తగ్గించుకోవడం కూడా అంత కష్టంగా ఉంది. అల్పాయుర్దాయవంతుడు మానవుడు అయిన రాముని పరాక్రమాన్ని నేను లెక్క చెయ్యను. అతడు తాను చేసిన పాపాలకు ఫలితంగా ఇప్పుడే హతుడై ప్రాణాలు విడిచిపెడతాడు. కన్నీళ్లు నిలుపు చెయ్యి, భయపడకు. నేను రాముణ్ణి అతని సోదరుణ్ణి కూడా యమలోకానికి పంపిస్తాను. అల్పాయుర్దాయవంతుడైన ఆ రాముణ్ణి నేను యుద్ధంలో గండ్రగొడ్డలి చేత నరికి చంపుతాను. అప్పుడు నీవు గోరువెచ్చగా ఉన్న అతని ఎర్రని రక్తాన్ని త్రాగగలవు అన్నాడు. ఖరుని నోటి నుండి వెలువడిన ఆ మాటలు విని శూర్పణఖ చాలా సంతోషిస్తూ మూర్ఖురాలవడం చేత నీవే రాక్షసులలో శ్రేష్ఠుడవు అని అతన్ని ప్రశంసించింది. ఈ విధంగా శూర్పణఖ చేత ముందు దూషింపబడి తర్వాత ప్రశంసింపబడిన ఆ ఖరుడు దూషణుడనే సేనాపతితో ఈ విధంగా పలికాడు. నా ఇష్ట ప్రకారం ప్రవర్తించేవారు, భయంకరమైన వేగం గలవారు, యుద్ధంలో వెనుకంజ వెయ్యని వారు అయిన పద్నాలుగు వేల మంది రాక్షసులున్నారు కదా. ఆ రాక్షసులు నల్లని మేఘము వంటి వర్ణం కలవారు, లోకులను హింసిస్తూ విహరించేవాళ్లు, గర్వం కలవాళ్లు. అట్టి ఆ రాక్షసులు ఒక్కమ్మడిగా యుద్ధానికి సన్నద్ధులయ్యేటట్లు చెయ్యి. నా కొరకై రథాన్ని, ధనస్సులను, బాణములను, చిత్రములైన ఖడ్గములను, వాడిగా ఉన్న అనేక విధములైన శక్తులను శీఘ్రంగా సిద్ధం చేయి. నీవు యుద్ధంలో నిష్ణాతుడివైన వాడివి. దుష్టబుద్ధి అయిన రాముణ్ణి సంహరించుటకై నేను మహాత్ములైన రాక్షసుల సైన్యానికి ముందు వెళ్ళాలి అని కోరుకుంటున్నాను అన్నాడు. ఆ ఖరుడు ఆ విధంగా చెబుతూ ఉండగానే సూర్యునితో సమానమైన మహారథము, విచిత్ర వర్ణములైన అశ్వములు కూర్చి సిద్ధంగా ఉన్నది అని ఆ దూషణుడు తెలిపాడు. ఆ ఖరుడు క్రుద్ధుడై మంచి గుర్రములు కట్టినది, మేరు పర్వత శిఖరం వలె ఉన్నది అయిన ఆ రథాన్ని ఎక్కాడు. కరిగించి శుద్ధి చేసిన బంగారంతో ఆ రథం అలంకరించబడింది. బంగారు చక్రాలతో, వైఢూర్య మాణిక్యాలతో అలంకరించిన నొగతో, అంటే ఇక్కడ నొగ అంటే కాడికి కట్టే దూలము, విశాలంగా ఉన్నది. ఆ రథం చుట్టూ బంగారంతో చేసిన మత్స్యములు, పుష్పములు, వృక్షములు, పర్వతములు, చంద్రసూర్యులు, మంగళకరములైన పక్షులు, నక్షత్రములు కూర్చబడి ఉన్నాయి. ధ్వజములు, ఖడ్గములు అమర్చబడి ఉన్నాయి. చిరుగంటల చేత అలంకరింపబడి ఉన్నది. ఖరుడు రథంపై ఎక్కడం చూసి భయంకరమైన పరాక్రమం గల రాక్షసులు అతనికిని మహాబలుడైన దూషణుకుని చుట్టూ నిలబడ్డారు.
రథాన్ని ఎక్కిన ఖరుడు గొప్ప ధనుస్సులను, భయంకరములైన కవచాలను, ఆయుధాలను, ధ్వజాలను ధరించి ఉన్న ఆ రాక్షసులను అందరినీ చూసి బయలుదేరండి అని పలికాడు. అంతటా ఆ రాక్షస సైన్యం భయంకరములైన కవచాలని, ఆయుధాలను, ధ్వజములను ధరించి గొప్ప ధ్వని చేస్తూ మహావేగంతో జనస్థానం నుంచి బయలుదేరాయి. ఖరుని ఆజ్ఞను పాలించు పద్నాలుగు వేల మంది భయంకరులైన రాక్షసులు చేతులలో ముద్గరములు, పట్టిసములు, శూలములు, చాలా తీక్షణములైన గంట్రగొడ్డళ్లు, ఖడ్గాలు, చక్రములు, తోమరములు, శక్తులు, భయంకరములైన పరిఘలు, పెద్ద ధనుస్సులు, గదలు, కత్తులు, రోకళ్ళు, చూడడానికి భయంకరంగా ఉన్న వజ్రాయుధాలు ధరించి జనస్థానం నుంచి బయలుదేరారు. పిమ్మట సారథి ఖరుని అభిప్రాయం తెలుసుకుని కరిగించి శుద్ధి చేసిన బంగారం చేత అలంకరింపబడిన చిత్రవర్ణములైన ఆ అశ్వాలను తోలాడు. శీఘ్రంగా నడపబడిన శత్రు సంహారకుడైన ఖరుని రథం అప్పుడు దిక్కులను విదిక్కులను కూడా ధ్వనితో నింపింది. పరుషమైన కంఠధ్వని గల ఖరుడు అధికమైన క్రోధంతో శత్రువుని చంపడానికి తొందరపడుతూ యముడి వలె రాళ్లు కురుస్తున్న గొప్ప బలంగల మేఘం వలె బిగ్గరగా అరుస్తూ సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండమునందలి ఇరవై రెండవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరదూషణులు పదునాలుగు వేల రాక్షసులతో జనస్థానము నుండి పంచవటికి బయలుదేరుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండము నందలి ఇరవై మూడవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఖరుడు భయంకరములైన శకునములను లెక్క చేయక రాముని ఆశ్రమము వైపు వెళ్ళుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.